హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి హోమ్ ఫుడ్స్ లేదా జంతికలు. డైలీ మమ్మీస్కి ఒకే టార్గెట్ కదండి, రేపటి రోజు పిల్లలకి స్నాక్స్ ఏం పెట్టాలి ఏం పెట్టాలని ప్రతి ఒక్క తల్లి ఆలోచిస్తూ ఉంటుంది కదా. వారికి మాత్రం కంపల్సరిగా ఇది మాత్రం ఉపయోగపడుతుందన్నమాట. సో ఇది చక్కగా స్నాక్స్ లాగా పిల్లలకి చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సేమ్ యాజ్ టీజ్గా స్వీట్ షాప్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అదేవిధంగా నేను ఇక్కడ జంతికలను ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియోని చూసేసేయండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. సో దీన్ని చక్కగా గుల్లగా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక్కసారి ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి మూడు కప్పుల దాకా వాటర్ని తీసుకుని వాటర్ మంచిగా మరిగించాలి. సో ఇలా మరుగుతూ ఉండగానే ఇందులోనికి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. ఇది చాలా బాగుంటుందన్నమాట, మంచిగా గుల్లగా వస్తాయన్నమాట ఈ నెయ్యిని ఉపయోగించటం వల్ల. సో ఈ నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే కనుక డాల్డా ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర చక్కగా ఇలా వేసేసుకుని ఇది మంచిగా మరిగించాలి. ఇలా మరుగుతున్న దాంట్లోనికి మనము మూడు కప్పుల దాకా వాటర్ తీసుకున్నాం కదా, అందులోనికి రెండు కప్పుల దాకా రైస్ పౌడర్ని అయితే తీసుకుంటున్నాను. ఒక కప్పు మైదా పిండి. సో ఈ మైదా పిండి ప్లేస్లో శనగపిండినైనా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ నేను స్వీట్ షాప్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అదే విధంగా నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి మైదాని యూస్ చేస్తున్నాను. ఈ మైదా ప్లేస్లో కావాలి అంటే శనగపిండినైనా యూస్ చేసుకోవచ్చు. ఇదంతా చక్కగా దగ్గర పడేంత వరకు ఇలా ఒక నిమిషం అయితే ఇలా కలుపుకోవాలి. సో ఇదంతా కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. సో ఇదంతా దీనిలో హీట్ అంతా తగ్గిపోయిన తర్వాత దీన్ని కలుపుకోండి. సో ఇది బాగా వేడిగా ఉన్నప్పుడు కలుపుకోవడం కొంచెం కష్టం అవుతుంది కాబట్టి లైట్గా కొంచెం హీట్ తగ్గిన తర్వాత అయితే దీన్ని చక్కగా కలిపేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను పక్కన పెట్టేసేసి చక్కగా దీన్ని కలపటానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో ఇది ఇట్లా కలుపుతూ ఉంటే చేతులు బాగా వేడిగా ఉండి కాలుతూ ఉన్నాయి. సో లైట్గా హీట్గా తగ్గిన తర్వాత అయితే దీన్ని నేను మీకు కలిపైతే చూపిస్తాను. సో ఒక గిన్నెలోనికి కూల్ వాటర్ని అయితే ఇలా యాడ్ చేసి చేత్తోటి కొన్ని వాటర్ని అద్దుకుంటూ దీన్ని అయితే కంప్లీట్గా ఇలా కలుపుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుకోవటం వల్ల దీనిలో ఉన్న హీట్ అనేది చేతికి పట్టకుండా ఉంటుంది. కావాలి అంటే ఒక తడి క్లాత్ తోటి దీని మీద వేసేసి పిండినైనా చక్కగా కలుపుకోవచ్చు, అది కూడా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. సో ఇదంతా చక్కగా ఇలా మెత్తగా స్మూత్గా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలేమీ లేకుండా నీట్గా కలుపుకోవాలన్నమాట. సో చూసారు కదా, వేరే వాటర్ని కూడా ఎక్కడ యూజ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదండి. అంటే ఈ మనం మూడు కప్పుల నీళ్ళకి మూడు కప్పుల పిండిని ఉపయోగించాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. సో ఇప్పుడు జంతికల గొట్టం తీసుకుని దీనికి ఆయిల్ని కొంచెం అప్లై చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను స్టార్ ఉన్న ప్లేట్ని అయితే తీసుకుంటున్నానండి. సో ఇదైతే తీసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా ఇలా పెట్టేసేసుకుని పిండిని ముద్దలాగా చేసి దీనిలో ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు అయితే దీనిలో వేసేసుకుని దీన్ని క్లోజ్ చేసేసుకోవాలి. సో ఇదంతా చక్కగా ఇలా క్లోజ్ చేసి జంతికలు సరిగ్గా వస్తున్నాయా రావట్లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో చూసారు కదా, మంచిగా వస్తున్నాయి కదా. సో ఇదైతే పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టి అందులోనికి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే తీసుకోవాలి. ఆయిల్ని లైట్గా హీట్ చేసుకోవాలి, అలా అని బాగా మరిగించి అంటే బాగా హీట్ చేయకూడదు అనమాట. సో లైట్గా హీట్గా ఉన్నప్పుడు ఇలా వేసేసుకోవాలి జంతికల్ని. సో ఇలా వేసుకోవటం వల్ల లోపల కూడా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా వేసుకోవడం వల్ల బాగా వేడిగా ఉంటే కనుక పైకి మంచి కలర్ వస్తుంది, కానీ లోపల మాత్రం మంచిగా ఫ్రై అవ్వవు. సో దానివల్ల ఇలా చక్కగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. పెద్దగా షేప్ ఏమి రావవసరం లేదండి. దీన్ని ప్రిపేర్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకుంటాం కాబట్టి సో నేనైతే ఇలా అయితే ప్రిపేర్ చేసేసి రెండు వైపులా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా చక్కగా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో నురగంతా కంప్లీట్గా తగ్గిపోతుంది. సో అలా తగ్గిన తర్వాత అయితే ఈ జంతికను తీసేసి ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవచ్చు. సో మరోసారి కూడా అదే విధంగా యాజ్ టీజ్గా ప్రిపేర్ చేసుకోవడమేనండి. సెకండ్ టైం చేసేటప్పుడు స్టవ్ని చాలా సిమ్లో పెట్టేసేసుకోవాలి. సో అలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే పైకి నురగ రాకుండా ఉంటుందన్నమాట వేసేటప్పుడు. సో ఇది చక్కగా ఫ్రై అవుతుంది అని తెలియటానికి దీనిలో నురగ మొత్తం కంప్లీట్గా తగ్గిపోతుంది. అప్పటిదాకా చక్కగా ఫ్రై చేసుకోవాలి. సో చక్కగా అన్నిటినీ ఇదే విధంగా జంతికల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా బాగా నచ్చుతాయి. పెద్దవాళ్ళు చక్కగా ఈవినింగ్ టైము ఈ స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేసేయచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట. తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో నేను కంప్లీట్గా మొత్తం ప్రిపేర్ చేసి అయితే ఇలా ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. రెండు మూడు కరివేపాకు రెమ్మల్ని కూడా ఈ ఆయిల్లో, మరిగే ఆయిల్లో ఫ్రై చేసి ఇందులోనికి వేసుకుని తింటూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇప్పటిదాకా జంతికల్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూసేశారు కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పనిసరిగా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నేను పెట్టే వీడియోస్ మీకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే నోటిఫికేషన్ అన్నీ మీ మొబైల్కి అందుతాయి. So thank you for watching.